అర్పణంపై జనాగ్రహం, దుర్భాషపై నిరసన అగ్ని. ఏం జరుగుతున్న తెలంగాణలో అంటే పట్టుమని 100 రోజులు కూడా కాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను మొదట్లోనే చెప్పాను, అనవసరంగా గోక్కకండి, మీ యొక్క పనులు మీరు చేసుకోండి, రాక రాక వచ్చిన ప్రభుత్వాన్ని ఎట్లా కాపాడుకోవాలి అనే ప్రయత్నం చేయండి అని చెప్పిన. కానీ ఇప్పుడు ఏం జరుగుతున్నది, ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కేవలం వ్యక్తిగత అంశాలు, వ్యక్తిగత టార్గెట్లుగా వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాక రాక వచ్చిన అధికారాన్ని కాపాడుకోవాల్సింది పోయి కేవలం వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాలు మాత్రమే చూస్తున్నది, వ్యక్తిగత కక్ష సాధింపు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏం జరగబోతుంది, దాంట్లో ముఖ్యమంత్రి ఎవరు, ఏం జరగబోతుంది అనేది దాంట్లో కల్లోలమైతే మొదలైన పరిస్థితి అయితే కనబడుతుంది. ఓ పక్కన విపక్షాలకు కూడా ఆయుధంగా మారిన ఈ అంశాన్ని కూడా చూడండి. తెలంగాణ రాష్ట్ర సాధకుడు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై సీఎం రేవంత్ చేసిన అనిశ్చిత వ్యాఖ్యలపై పార్టీ శ్రేణులు భగ్గుమన్నాయి. పలు జిల్లాల్లో నిరసన కార్యక్రమాలు జరిగాయి. సోమవారం రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద రేవంత్ దిష్టిబొమ్మను దహనం చేసిన బీఆర్ఎస్ కార్యకర్తలు అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతున్నది. ఎందుకంటే ఒక మాట అన్నాడు, ఏమని, అది రండా ఏదో పదాన్ని వాడిండు. ఆ పదాన్ని పరుష పదజాలంతోని ముఖ్యమంత్రిని తిట్టడం వల్ల ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ఆగ్రహ జ్వాలలైతే వెల్లువెత్తిన పరిస్థితి కనబడ్డది. ఈ విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఏ విధంగా మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనే విషయం గామాత్రం తెలియదా అనేది తెలంగాణ ప్రజలందరూ కూడా అంటున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఇంత జరుగుతూ ఉంటే ఈ తెలంగాణలో ఎందుకు ఇట్లా మారుతున్నాడు ఈ ముఖ్యమంత్రి అనేది కూడా చర్చనీయాంశంగా మారింది. భాష పదజాలం, పరుష పదజాలం వాడడం ఎంతవరకు కరెక్ట్? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న వ్యక్తి మాట్లాడే భాష, యాస తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4 కోట్ల మంది కూడా చూసే 4 కోట్ల మంది కూడా పూర్తి స్థాయిలో అబ్జర్వేషన్ చేస్తారు. ఈ తెలంగాణలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా ఏంటి ఏమిటి అనేది కూడా చూసే ప్రయత్నం అయితే చేస్తారు. మరి ఈరోజు ఇంత జరుగుతూ ఉంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో వాస్తవాలను తెలంగాణ ప్రజలకు చెప్పే ప్రయత్నంలో భాగంగా ఏం జరుగుతున్నది అనేది కూడా మనం చూసాం. సో మొత్తానికి తెలంగాణ ప్రజలారా, రేవంత్ రెడ్డి మీద బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే కాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రస్తుత మంత్రి చాలామంది కార్యకర్తలు కూడా వ్యతిరేకిస్తున్నారు. తన యొక్క పరుష పదజాలం ఏదైతే ఉందో, రండా ఇతరత్ర పదాలు ఏదైతే వాడిండో వాటన్నింటినీ కూడా తెలంగాణ ప్రజలు చాలా జాగ్రత్తగా దగ్గరుండి కూడా చూస్తున్నారు. ఇలాంటి భాష వాడడం దేనికి సంకేతం అంటూ కూడా చాలామంది కూడా తన యొక్క అభిప్రాయాలను సోషల్ మీడియా వేదికగా కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇక మరికొన్ని చోట్ల నిరసనలు, దిష్టిబొమ్మ దహనం చేయడం, దాంతోపాటు పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అష్టదిగ్బంధనం చేయడం, నిరసనలు వ్యక్తం చేయడం, పోలీస్ స్టేషన్ల వైపు వెళ్లడం, ఇలా రకరకాలుగా నిరసన కార్యక్రమాలు కూడా కొనసాగుతున్నాయి. భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ ప్రభంజనం ఎలా ఉండబోతుంది అనేది కూడా నేను చాలా క్లారిటీగా కూడా ఈరోజు సాయంత్రం లైవ్లో అయితే చెప్పబోతున్నాను. దానికంటే ముందు మీ అందరి ముంగట కూడా ఒక అంశం. ఈరోజు మనకు 41 CRPA కింద నోటీసులు ఇచ్చి ఈరోజు మనం ఆ CCSలో విచారణకు హాజరు కాబోతున్నాను. ఎక్కడ బషీర్బాగ్ అనుకుంటా, అక్కడ పూర్తి స్థాయిలో కూడా మీ మద్దతు కూడా తెలియజేయండి. ఈరోజు మనకు విచారణ ఉండబోతుంది దానికి సంబంధించి అక్రమ కేసులపైన. రైట్, ఇక కృష్ణా జలాలను కేంద్రానికి అప్పగించి తెలంగాణకు కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయం చేయడాన్ని నిరసిస్తూ సోమవారం పలు జిల్లాలలో ఆందోళన జరిగాయి. ఇక మిర్యాలగూడ పట్టణంలోని నందిపహాడ్ జంక్షన్లోని మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్ రావు ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేస్తున్న రైతులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. కృష్ణా జలాలు, నాగార్జున సాగర్ జలాలు గనక తెలంగాణ ప్రజలకు హైదరాబాద్, నల్గొండ జిల్లాలు గుక్కెడు నీళ్ల కోసం వెతుకులాడే పరిస్థితి ఏర్పడుతుంది. భవిష్యత్తులో చాలా భయంకరమైన పరిస్థితులు వస్తాయి. నల్గొండ, హైదరాబాద్ అటు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మేడిగడ్డను పునరుద్ధరించి దాంట్లో ఉన్న చిన్న చిన్న ఏవైతే లోపాలు ఉన్నాయో వాటన్నింటినీ సరిదిద్దకపోతే మాత్రం ఖచ్చితంగా కూడా అక్కడ కూడా వరంగల్ కూడా చుట్టూ నీళ్లు ఉండి సుఖా దొరకని నా తెలంగాణ భూమి అని ఏదైతే పాట పాడినో అలాంటి పరిస్థితులు కూడా ఏర్పడే అవకాశాలు ఉంటాయి.